శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారికి సంబంధించిన ఎంతో ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. కుంభరాశి మిత్రులారా, మన రోజు ఎప్పుడూ సాధారణంగానే మొదలవుతుంది. ఎవరు ఊహించని సంఘటనలు, జీవిత మార్పులు, దాగి ఉన్న అవకాశాలు ఏ క్షణంలో ఎలా మన జీవితంలోకి వస్తాయో మనకు తెలియదు. ప్రతి కుంభరాశి వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం ఒక ప్రత్యేక తేదీ. రోజంతా మీకు సాధారణంగా అనిపిస్తుంది. ఇది కూడా ఒక సాధారణ శనివారం అన్నట్టే ఉంటుంది. కానీ మధ్యాహ్నం మూడు గంటల తరువాత మీ యొక్క జీవితంలో ఒక క్షణం గట్టిగా తలుపు తడుతుంది. అదే ఆ అవకాశం. ఇది నేను ఎంతో కాలంగా ఎదురు చూసిన వార్త అని మీరు అనుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు కొన్ని అవకాశాలు మన వైపు వచ్చి మనదవుతాయని అనిపించేంతలోపే చేతుల మధ్య జారిపోయే సమయం ఉంటుంది. అదే ఈరోజు కూడా జరగబోతుంది. ఈరోజు అదే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మరి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అర్థమవుతుంది. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మరి మనకైతే కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి రాశి చక్రంలోనే పదకొండవ రాశి. కుంభరాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. జ్ఞానం వీరి సొంతం. ముందు చూపు ఎవ్వరికీ లేనట్లుగా ఉంటుంది. పెద్ద పెద్ద ఆలోచనలతో ఉంటారు. ఎప్పుడో జరగబోయే దానికోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు వేస్తూ ఉంటారు. పెద్ద ఆలోచనలతో ఉంటారు. మరి మానవతా స్వభావం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాల కంటే తర్కాన్ని ఎక్కువగా నమ్మడం, ఇవి అన్నీ కూడా మీలో చాలా సహజంగా ఉంటాయి. గాలితత్వ రాశి కావడంతో మీ ఆలోచనలు చాలా వేగంగా ఉంటాయి. ఒక మంచి అవకాశం కనిపిస్తే దాన్ని మీరు దా పట్టుకోవడంలో దూకుడుగా నమ్మకంగా ఉంటారు. కానీ మీ రాశికి ఒక బలహీనత కూడా ఉంది. అదేంటంటే అతి విశ్వాసం. కొన్నిసార్లు మీరే ముందుగా ఫలితాన్ని ఊహించి దీన్ని ఖచ్చితంగా నాదే అని పూర్తిగా కూడా అని నమ్మి చివరి నిమిషంలో దాని విషయం చేజారిపోవడం జరుగుతుంది. అదే విషయం ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు మధ్యాహ్నం తర్వాత జరగబోతుంది. ఇది జరగడానికి కొన్ని ముఖ్యమైన గ్రహస్థితులు ఎంతో కీలక పాత్రను పోషిస్తున్నాయి. ఎందుకు ఈ యొక్క క్షణం ప్రమాదకరమైన శుభము అని అంటే, ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత గ్రహాలు మూడు మార్పులు చూపిస్తున్నాయి. రాహువు కల్పనల ప్రభావం. మధ్యాహ్నం మూడు గంటల తరువాత రాహువు మీ రాశికి మూడవ స్థానంలో అని అనిశ్చితి మార్పు కలిగించే స్థితిలో ఉన్నారు. మరి ఈ విధంగా ఉండడం వల్ల అంటే ఇది సరైన సమయం అని మీరు అనుకుంటారు, కానీ ఇది నిజమైన సమయం కాదు అని మీరు గ్రహించాలి. మరి రెండవది, శని పరీక్షా దృష్టిలో ఉన్నారు. శని పన్నెండవ స్థానంలో ఉండడం వలన ఏ శుభము వచ్చినా ముందు చిన్న పరీక్షగా కనిపిస్తుంది. శని ఇచ్చేది శుభమే, కానీ శ్రమ తర్వాతే శుభం ఇస్తాడు. అందుకే ఈ అవకాశం కూడా వచ్చినట్లే వచ్చి కనిపించి తాత్కాలికంగా జారిపోవడం జరుగుతుంది. మరి గురుడి దూర శుభదృష్టి, గురుడు మరి శుభ దృష్టి దూరంగా ఉన్న శనికి అడ్డుపడుతూ పూర్తిగా అవకాశాన్ని మీ చేతిలోకి పడనివ్వడు. ఫలితం, అవకాశం మీకోసం వస్తుంది, కానీ పూర్తిగా మీ వద్ద ఆగదు. ఇది నష్టం కాదు, ఇది ఇంకా పెద్ద అవకాశం రాబోతుందని విశ్వం మీకు ముందుగా ఇచ్చే ఒక సంకేతం. మరి ముఖ్యంగా ఈరోజు ఏం జరుగుతుంది అంటే, మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య ఒక మంచి సమాచారం తెలుస్తుంది. ఒక ఆఫర్ రావడం కావచ్చు, ఒక అవకాశ సూచనలు కూడా కనిపిస్తాయి. అలాగే ఒక ముఖ్యమైన సమాచారం, మాట, సందేశం తెలుస్తుంది. ఒక ఫోన్ కాల్ రావడం కూడా జరుగుతుంది. ఒక నిర్ణయం, ముఖ్యమైన నిర్ణయం కూడా మీరు తీసుకుంటారు, మీ వైపు వస్తుంది. మీరు ఆ వార్త చూసి గుండె లోపల పెద్ద వెలుగు అనుభూతి చేస్తారు. ఇది నేను ఎదురు చూసింది అని అనిపిస్తుంది. కానీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు మధ్య ఆ అవకాశం చిన్న అడ్డంకి, చిన్న లోపం, చిన్న సందేశం, సందేహం, చిన్న అభ్యంతరం వస్తుంది. చివరిగా సాయంత్రం ఆరు నుండి రాత్రి వరకు అది మీకు పూర్తిగా మీ చేతుల నుండి పోయే ముందు కాస్త చేతిలోకి వచ్చే ముందు కాస్త దూరం అవుతుంది. మీరు ఆశ్చర్యపడతారు, ఇది ఇంత మంచిగా వస్తూ చివరికి ఎందుకు నా చేతి నుండి చేజారిపోతుంది అని బాధపడతారు. ఇది దోషం కాదు, ఇది నష్టం కాదు, ఇది దైవ నిర్ణయం కాదు. ఇది విశ్వం మీకు దాచిపెట్టిన పెద్ద వరాన్ని ఇచ్చే ముందు చేయబోయే చిన్న పెట్టబోయే ఒక చిన్న పరీక్ష మాత్రమే. ఈ సంఘటన మిమ్మల్ని కిందకు లాగదు, ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా దీని వెనక ఉన్న దైవ సంకేతం ఏంటంటే, బ్రహ్మంగారి ప్రపంచ ప్రవచనంలో ఒక మాట, నష్టంలా వచ్చింది మరింత పెద్ద లాభానికి నడిపించినప్పుడు దానిని నష్టం అని పిలవరు. అది శుభకార్యం, అలాగే పూర్వసూత్రము అని అంటారు. ఈ అవకాశం చేరి చేజారిపోవడం అంటే ఇది మీకోసం వచ్చినది కాదు. మీకన్నా మీకు ఇంకా కూడా పెద్ద సిద్ధంగా పెద్ద అవకాశం సిద్ధంగా ఉంది. దైవం మీకు దారిని శుభ్రం చేస్తున్నాడు. ముందు ఉన్నటువంటి శుభవార్త దీనికంటే గొప్పది. అంటే ఇది చిన్న మాయ, పెద్ద శుభం ముందు వచ్చే ఒక చిన్న సూచన అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే ఈరోజు మీరు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు: మధ్యాహ్నం మూడు గంటల తర్వాత పెద్ద నిర్ణయాలు వెంటనే తీసుకోకండి. సందేహంతో ఉన్న వ్యక్తులతో మాటలలో లోతుగా వెళ్ళకండి. వెంటనే ఒప్పందాలు, అంగీకారాలు చేయకండి. ఇది ఛాన్స్ అని భావించే ముందు తొందరపడొద్దు. ఈరోజు తీసుకునే ఆర్థిక నిర్ణయం వాయిదా వేయండి, వేసుకోండి. మరి ముఖ్యంగా పరిహార అవకాశానికి లాభానికి మార్చే పద్ధతి ఏంటంటే, ముఖ్యంగా ఓం వటుక భైరవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. వేగంగా జారిపోతున్న అవకాశాలు స్థిరపడతాయి. మరి శనీశ్వర దేవాలయం వద్ద నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇది మీకు శని అనుమతి ఇస్తాడు. మరి ముఖ్యంగా ఈ రాత్రికి చిన్న తులసి దీపం పెట్టండి. చంద్రబలం కూడా పెరుగుతుందని చెప్పాలి. మరి కీలకమైన విషయం కుంభరాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం మీ జీవితంలో చిన్న మాయ కానీ పెద్ద ఆశీర్వాదం, ముందస్తు సంకేతం. అలాగే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వచ్చే అవకాశం చేజారిపోవడం అంటే మీ చేతిలో ఉన్న అదృష్టం కోల్పోవడం కాదు, మీ చేతికి వచ్చే గొప్ప అదృష్ట సంకేతం అని మీరు గమనించాలి. మరి మీకు అదృష్టానికి స్థలం ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఉండండి, పరిహారాలు పాటించండి, ఈ రోజున తొందరపడకండి. మరి మీ యొక్క ముందున్న శుభదినాలు ఈరోజు జారిపోయిన అవకాశాన్ని పది రెట్లు పూరించబోతున్నాయని మీరు గమనించాలి. మరి ఏ విధమైనటువంటి నిర్ణయాలు కూడా తొందరపడి తీసుకోవద్దు. ఈ రోజును మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సంతోషంగా మరొక వీడియోతో కలుస్తాను. మరి ధన్యవాదాలు. స్వస్తి. ఇక అంతవరకు సెలవు.